హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ సిక్స్టీ త్రీ, రచయిత అంజనా గారు. సూర్య సంజయ్ వైపు చూసి తన పక్కనే కూర్చొని సైగ చేస్తాడు. సంజయ్కి ఏమీ అర్థం కాక సూర్య పక్కన కూర్చొని ఏమైందిరా అని అడుగుతూ ఉండగానే అక్కడికి మయూరి వస్తుంది. అమృత మయూరికి కాఫీ ట్రే ఇచ్చి అందరికీ ఇవ్వు అని చెప్పేసరికి మయూరి కాఫీ ట్రే తీసుకుని అందరికీ కాఫీ ఇస్తుంది. సూర్య మయూరి, ఇతని పేరు సంజయ్ అని పరిచయం చేస్తాడు. మయూరి సంజయ్ వైపు ఒకసారి చూసి చిన్నగా నవ్వి అందరికీ కాఫీ ఇచ్చి అమృత పక్కన వెళ్ళి నిలబడుతుంది. సంజనాకి అసలు ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తుంటే సూర్య అందరి వైపు చూస్తూ సంజయ్ని మయూరికి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను అని సూర్య చెప్పేసరికి సంజన భయంగా సంజయ్ వైపు చూస్తుంది. సంజయ్ కంగారుగా సూర్య వైపు చూసేసరికి సూర్య సంజయ్ని చూసి ఏం మాట్లాడకు అని సైగ చేస్తాడు. సంజయ్ సైలెంట్గా ఉండేసరికి సంజనకి మరింత భయంగా అనిపించి అందరి మధ్యలోకి వచ్చి, విక్రమ్ ఏం చేస్తున్నావు? సంజయ్ తనని పెళ్లి చేసుకోవడం ఏంటి? ఆల్రెడీ మాకు మ్యారేజ్ అయిపోయింది కదా అని సంజన చెప్పేసరికి, అవును పెళ్ళయింది, కానీ మీరు డైవర్స్ తీసుకోవాలి అనుకుంటున్నారు కదా, అందుకే ఎలాగో మీరు విడిపోతున్నారు, అందుకే మయూరిని సంజయ్కిచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను, తర్వాత సంజయ్ కూడా మాతోనే ఉంటాడు అని సూర్య చెప్పేసరికి మయూరి వైపు అమృత చూస్తుంది. సూర్య మాటలకి మయూరి అసలు ఏమీ అర్థం కాక తన మోహన్ని ప్రాణంగా ప్రేమించింది. కానీ తన జీవితంలోకి మోహన్ వస్తే తనకి ఏమైనా ప్రమాదం జరుగుతుంది ఏమో అని భయంగా అనిపించింది అని అతనికి దూరంగా ఉంటుంది. సడన్గా సూర్య ఇప్పుడు సంజయ్ నీ భర్త అని అంటూ ఉండేసరికి, పైగా సంజన మధ్యలోకి వచ్చి మా ఇద్దరికి పెళ్ళయింది అని చెప్తుంటే మయూరికి అసలు బ్రెయిన్ పనిచేయలేదు. సూర్య, అదేంటి సంజన నీకు ఎలాగో సంజయ్ అంటే ఇష్టం లేదు, మీ అమ్మ వాళ్ళతో నేను మాట్లాడతాను, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తారు అని సూర్య చెప్పేసరికి సంజయ్ ఏం మాట్లాడకుండా మౌనంగా అసలు సంజన ఏం మాట్లాడుతుంది అని తన వైపే అలాగే చూస్తూ ఉంటాడు. సంజన కోపంగా, చూడు విక్రమ్, నేను సంజనాని లవ్ చేస్తున్నాను, అది తెలుసుకోవడానికి నాకు కొంచెం సమయం పట్టింది, అంతేకాని నేను తనని వదిలేయాలి అనుకోలేదు. పూర్తిగా నీ స్థానం నుంచి తప్పించి అతని మీద ప్రేమ కలిగాక నా ప్రేమ విషయం అతనికి చెప్పాలి అనుకున్నాను.
ఇలా నువ్వు చేస్తావని నేను అనుకోలేదు విక్రమ్ అని కోపంగా చెప్పి సంజయ్ చెయ్యి పట్టుకొని అక్కడ నుంచి లాక్కొని వెళ్ళిపోతుంది. సంజయ్ అయోమయంగా సూర్య వైపు చూస్తే సూర్య ఎంజాయ్ your life అని లిప్ మూమెంట్ ఇచ్చేసరికి అసలు అక్కడ అంతా గందరగోళంగా అనిపించింది మయూరికి. ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు ఏం జరిగింది అని సూర్యాని అడుగుతారు. సంజయ్ సంజన వాళ్ళ లైఫ్ ఇంకా స్టార్ట్ చేయలేదు. వాళ్ళకి ఏమైనా అనుమానాలు ఉంటే ఇప్పటితో తీరిపోతాయి. వాళ్ళ లైఫ్ హ్యాపీగా సాగుతుంది. అలాగే మయూరి నిన్ను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు కూడా వస్తున్నారు. ఇది నా డెసిషన్ కాదు, అమృత నిర్ణయం, అర్థమవుతుందా అని సూర్య అమృత వైపు చూసి చెప్తాడు. మయూరి భయంగా అమృత వైపు చూసి, అమృత నాకు పెళ్ళి ఇష్టం లేదు అని మయూరి ఏదో చెప్తుంటే అమృత తన వైపు కోపంగా చూస్తుంది. నువ్వు అలా చూడకు అమృత, ప్లీజ్. ఎప్పటి నుంచి నా జీవితాంతం నీతోనే ఉండిపోతాను. నాకు వేరే ఇంటికి వెళ్ళాలి అని లేదు. ప్లీజ్ ఈ ఒక్కసారికి నా నిర్ణయాన్ని ఒప్పుకో అని మయూరి అమృత చెయ్యి పట్టుకొని బాధగా అడుగుతుంది. చూడు మయూరి, నేను వాళ్ళకి మాట ఇచ్చాను. నా మాట నిలబెట్టాలి అని నువ్వు అనుకుంటే ఈ పెళ్ళికి నువ్వు ఒప్పుకోవాలి. అలాగే వచ్చిన వారి ముందు నువ్వు తల వంచుకునే ఉండాలి. ఇందులో ఏది జరగకపోయినా నా జీవితంలో నేను నీతో మాట్లాడను అని అమృత కొంచెం కోపంగానే చెబుతుంది. అమృత మాటలకి మయూరి మౌనంగా మారిపోతే సూర్యతో మాట్లాడి కొన్ని రోజులు టైం అడగటానికి కూడా తనకి ఛాన్స్ లేకపోతుంది. మయూరి అసహనంగా అనిపించి నేను రూమ్లోకి వెళ్ళనా అని అడుగుతుంది. అమృత సరే వెళ్ళు అని చెప్పేసరికి మయూరి రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి వెంటనే మోహన్కి కాల్ చేసి నా ప్రేమ విషయం చెప్పాలి, ఇప్పుడు చెప్పకపోతే లైఫ్లో ఎప్పటికీ చెప్పలేను అని మయూరి కంగారుగా తన ఫోన్ వెతికి అతనికి కాల్ చేస్తుంది. మయూరి ఎన్నిసార్లు కాల్ చేసినా మోహన్ కాల్ కనెక్ట్ అవ్వకపోవడంతో అసహనంగా బెడ్ మీద కూర్చుంటుంది. హాల్లో అందరూ మయూరి ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుకుంటూ ఉంటే అమృత, సూర్య ఇంకా ఎంత టైం పడుతుంది, ఇప్పటికే చాలా టైం అయ్యింది అని అమృత అనేలోపే మోహన్ వాళ్ళు ఆ ఇంట్లోకి అడుగు పెడతారు. మోహన్ వాళ్ళు రావడం చూసి అదిగో వచ్చేశారు అని సూర్య వాళ్ళ ఫ్యామిలీని ఇన్వైట్ చేసి అందరినీ పరిచయం చేస్తాడు. మోహన్ వాళ్ళ ఫ్యామిలీతో పూజారి గారు కూడా రావడంతో అమృత సూర్య పక్కన కూర్చొని పంతులు గారు మంచి ముహూర్తాలు చూడండి అని చెప్తుంది. అలాగేనమ్మా అని పంతులు గారు ముహూర్తాలు చూసి ఈరోజు నిశ్చితార్థం అన్నారు కాబట్టి ఇంకొక పది నిమిషాల్లో మీరు తాంబూలాలు మార్చుకోవచ్చు. అలాగే ఇంకొక వారం రోజుల్లో అబ్బాయి అమ్మాయి పేరు మీద మంచి ముహూర్తం ఉంది. మీరు సరే అంటే ఆ ముహూర్తానికే ఇద్దరి పెళ్లి ఖాయం చేద్దాం అని పంతులు గారు చెప్పేసరికి అమృత సూర్య వైపు చూస్తుంది. మోహన్ వాళ్ళ పేరెంట్స్ ఇంత తొందరగానా అని వాళ్ళు అంటుంటే మీ ఇష్టం అండి, మీరు ఎప్పుడు అంటే అప్పుడే అని సూర్య అనేసరికి మోహన్ ఇంకొక వారంలోనే ఖాయం చెయ్యండి, నాకు మయూరిని ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకోవాలి, తనతో నా జీవితం సంతోషంగా గడపాలి అని కలలు కంటున్నాను అని మోహన్ అంటాడు. వాళ్ళ మాటల్లోనే ఐదు నిమిషాలు గడిచిపోతే సూర్య అమృత వైపు చూస్తాడు. మోహన్ ముందుగానే వాళ్ళ కోసం రింగ్స్ రెడీగా పెట్టుకుని ఉండడంతో అమృత వెళ్ళి మయూరిని తీసుకొని వస్తుంది. మయూరి అసలు ఎవరి వైపు చూడకుండా తల వంచుకొని అసలు ఏమయ్యింది, ఈ మోహన్ రోజు పదిసార్లు చేస్తాడు, ఎప్పుడు చూసినా విసిగిస్తూనే ఉంటాడు. ఈ టూ డేస్ నాకంటే హెల్త్ బాగాలేదు, కనీసం నన్ను చూడటానికి కూడా రాలేదు, ఒక ఫోన్ కాల్ లేదు, మెసేజు లేదు, అసలు ఏమైపోయాడు అంటే నా గురించి పూర్తిగా మర్చిపోయాడా, నేను అంటే ఇష్టం లేదా అని మయూరి ఆలోచనలో ఉండగానే అతను మయూరి ఎదురుగా ఉన్న మోహన్ని చూడకుండా తల వంచుకొని ఉంటుంది. అమృత మోహన్ తెచ్చిన రింగ్స్ తీసుకొని పూజ గదిలోకి వెళ్ళి పూజ చేసి ఆ రింగ్స్ని ఒక ప్లేట్లో తీసుకొని వస్తుంది. మయూరి అమృత చేతిలో ఉన్న రింగ్స్ వైపు బాధగా చూస్తుంది. ఇప్పుడు తను కాదు అంటే అమృత బాధపడుతుంది, తను బాధపడటం మయూరికి ఇష్టం లేదు అని మయూరి రింగ్స్ తీసుకొని తన ఎదురుగా ఉన్న మోహన్ వైపు కనీసం చూడకుండా అతనికి రింగ్ పెడుతుంది. మోహన్ మయూరి కనీసం తన వైపు కూడా చూడలేదు అని బాధగా అనిపించినా మయూరి తన జీవితంలోకి వస్తుంది అనే సంతోషంతో మోహన్ కూడా మయూరి వేలికి రింగ్ తొడుగుతాడు. మయూరి అక్కడ ఉండాలి అనిపించక తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. మోహన్, అసలు తనకి ఎంగేజ్మెంట్ అని చెప్పారా? ఎందుకు అంత డల్గా ఉంది? ఏమయ్యింది? కాల్ కూడా చేసింది, కానీ సూర్య లిఫ్ట్ చేయొద్దు అన్నాడు అని నేను కాల్ లిఫ్ట్ చేయలేదు అని మోహన్ చెప్తాడు. నువ్వు ఇప్పుడు కాదు, మీ పెళ్ళయిన అంతవరకు మయూరితో మాట్లాడటం కానీ కలవడం కానీ చెయ్యొద్దు, అర్థమవుతుందా అని సూర్య స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చేసరికి మోహన్ అసలు తన కోసం అంత అందంగా రెడీ అయినా ఒక్క నిమిషం ఆగలేక సూర్య పర్మిషన్ ఇస్తే మయూరి దగ్గరికి వెళ్ళిపోవాలి అని అతని ఆలోచనలు వస్తున్నాయి. సూర్య మాటలకు అవి మధ్యలోనే కట్ చేసుకుని తన పేరెంట్స్ తీసుకుని బయలుదేరుతాడు అని చెప్పే సమయంలో ఆగండి అని అమృత అంటుంది. అమృత మోహన్ వైపు చూసి, చూడు మోహన్, మయూరి చిన్నపిల్ల, తను ఏవో భయాలు పెట్టుకుని నీతో కొత్త జీవితాన్ని మొదలు పెట్టడానికి భయపడుతుంది. నువ్వు తనని అర్థం చేసుకో. నీ మీద దానికి ప్రేమ చాలా ఉంది, కానీ అది చూపించే మనస్తత్వం తనది కాదు. తన ప్రేమని నువ్వే అర్థం చేసుకోవాలి. అలాగే ఇలా వెళ్ళకూడదు, భోజనం చేద్దాం రండి అని అమృత అందరికీ భోజనం వడ్డించి మయూరి కోసం ప్లేట్లో భోజనం తీసుకొని వెళ్తుంది. మయూరి బెడ్ మీద కూర్చొని ఏదో శూన్యంలోకి చూస్తున్నట్టుగా ఉంటుంది. అమృత రూమ్లోకి వచ్చి, ఏమైంది మయూరి అలా ఉన్నావు అని అడిగితే, ఏం లేదు అమృత అని చెప్పి తను తీసుకొని వచ్చిన ఫుడ్ ప్లేట్ చేతికి ఇస్తుంది. మయూరి, నువ్వే తినిపించు అని చిన్నపిల్లలా అడిగేసరికి అమృతకి వస్తున్న నవ్వు కూడా తన ముందు బయట పెట్టడం ఇష్టం లేక మయూరికి భోజనం తినిపించి రెస్ట్ తీసుకో అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. మోహన్ వాళ్ళు భోజనాలు చేశాక అక్కడ నుంచి ఇంక మేం బయలుదేరుతాం అని చెప్పి వెళ్ళిపోతారు. అర్జున్, గౌతమ్, సాగర్ వాళ్ళ మాటల్లో పడిపోతే సూర్య ఏదో ఆఫీస్ కాల్ రావడంతో బయటికి వెళ్ళిపోతాడు. మిగిలిన వాళ్ళు డైనింగ్ టేబుల్, కిచెన్ మొత్తం క్లీన్ చేసి ప్రశాంతంగా సోఫాలో వాలిపోతారు. సంజయ్ కార్ డ్రైవ్ చేస్తుంటే సంజన అతని వైపు కోపంగా చూస్తుంది. సంజయ్ సన్నని నవ్వుతూ, ఏమైంది సంజన, ఎందుకలా చూస్తున్నావు అని అడిగితే సంజయ్, నువ్వు మాట్లాడకు, నాతో నిన్ను నిన్ను చూస్తుంటే నాకు కోపం వస్తుంది. అంటే విక్రమ్ చెప్తే పెళ్లి చేసుకుంటావా? మరి నన్ను మర్చిపోతావా? నేనేమైపోవాలి? నిన్ను ప్రేమించాను, నా గురించి నువ్వు ఆలోచించవా అని సంజన చిన్నపిల్లలా అరుస్తుంది. సంజయ్ కారు పక్కకి స్టాప్ చేసి సంజన వైపు చూస్తూ, నువ్వు నన్ను ప్రేమించావా? మరి ఎప్పుడైనా చెప్పావా? నేను నీకు ఎన్నోసార్లు నా ప్రేమ అర్థమయ్యేలా ప్రవర్తించాను, కానీ ఒక్కసారైనా నీ ప్రేమ నాకు అర్థమయ్యేలా ఒక్కరోజైనా ఒక్క నిమిషమైనా నువ్వు నాతో ప్రవర్తించావా? మరి ఎలా అనుకోను నువ్వు నన్ను ప్రేమించావు అని అని సంజయ్ అడుగుతాడు. సంజన సంజయ్ మాటలకి మౌనంగా మారిపోయి, అదంతా నాకు అనవసరం. అంటే నిన్ను ప్రేమ ప్రేమ చూపిస్తేనే నాతో ఉంటావా? లేదంటే నన్ను ప్రేమించవా? నేనంటే ఇష్టం లేదా నీకు అని కోపంగా అరుస్తుంది. ఇప్పుడు ఎందుకు అంత కోప్పడుతున్నావు సంజన? సూర్య ఏది చెప్పినా మన మంచికే చెప్తాడు. నిజమే కదా? నీకు ఎలాగో నా మీద ఫీలింగ్స్ లేవు, అలాగే ఇష్టం కూడా లేదు. అలాంటప్పుడు మనం కలిసి ఏం చేస్తాం చెప్పు? మన ఫ్యామిలీ మెంబర్స్ మన మీద ఎంతో హోప్ పెట్టుకొని ఉంటారు. నీకు ఇష్టం లేనప్పుడు నేనేం చెయ్యను అని సంజయ్ అనేసరికి, నాకు ఇష్టం లేదా, నాకు ఇష్టం లేదా అని కోపంగా సంజయ్ కాలరు పట్టుకొని తన మీదకి లాక్కుంటూ అతని పెదవులను అందుకుంటుంది. సంజన అలా చేస్తుంది అని సంజయ్ ఏమాత్రం ఊహించలేకపోవడంతో సంజన అలా సడన్గా తన పెదవులు అందుకునేసరికి సంజయ్ ఒక్క నిమిషం ఆశ్చర్యంలోకి ఉండిపోతాడు. సంజన సంజయ్ని వదిలి దూరం జరిగి, ఇప్పటికీ కూడా నమ్మాలి అనిపించట్లేదా అని కోపంగా అరుస్తుంది. సంజయ్ ఈ లోకంలోకి వచ్చి, లేదు నాకు నమ్మాలి అనిపించట్లేదు అని స్థిరంగా చెప్పేసరికి, ఇంకా ఎలా నేను నమ్మించాలి అని సంజన కోపంగా అరిచేసరికి ఈసారి Sanjay Sanjana seat belt open చేసి తనని తన మీదకి లాక్కొని సంజన పెదవులను అందుకుంటాడు. సంజన అయోమయంగా సంజనాని దూరం జరపాలి అని చూస్తున్నా సంజయ్ ఏమాత్రం సంజనాని వదలకుండా అతని పెదవులతో మరింత సంజన పెదవులను ముడివేస్తూ సంజన నడుం మీద అతని చేతులను వేళ్ళను తనలో అదుముకుంటూ సంజన పెదవులను మధురామృతాన్ని అతను సేవిస్తూ ఉంటాడు. పది నిమిషాలకు సంజన ఊపిరి భారం అవుతున్న వేళ అతనికి ఊపిరి తనకి అందించి మరికొన్ని నిమిషాలు తన ముద్దుని కొనసాగించిన తరువాత సంజనాని ముద్దు నుంచి వేరు చేసి తన మెడవంపులోని తలపెట్టి అతని పెదవులను సంజన మెడకు తాకుతుంటే సంజన మరింత కంగారు పెరిగిపోతుంది. సంజన కంగారు గమనించిన సంజయ్ పెదవులు అందంగా విచ్చుకుంటే సంజనలో ఉన్న టెన్షన్ అతనికి మరింతగా నచ్చేస్తుంది. చెప్పు, ఎప్పుడైనా నాకు I love you అను చెప్పావా? పోనీ నీ ప్రవర్తనలో నాకు నీ ప్రేమను చూపించావా అని సంజయ్ తన మెడలో పంపిన పెదవులను కదిలిస్తుంటే అతని పెదవులు కదిలిన చోట ఆమెకు గిలిగింతలు పుట్టిస్తూ ఉంటాయి. సంజనకు ఏమి మాట్లాడాలో అర్థం కాక అయోమయంగా ఉండిపోతే సంజయ్ చేస్తున్న పెదవులు తాకడి తను తట్టుకోలేక అతనికి దూరం జరగలేక ఏం చెయ్యాలో తెలియని తికమకలో పడిపోతుంది. తన నడుము మీద పడుతున్న అతని చేతు పట్టుకుని సంజన చిగురుటాకులా వణికిపోతుంది. సంజయ్ సంజన తన ఫేస్ని గమనించి చెప్పు అని అంటాడు. అతని పెదవులు స్పర్శ తనకి దూరం అయ్యేసరికి సంజన ఈ లోకంలోకి వచ్చి ఏం చెప్పాలి అని అయోమయంగా అడుగుతుంది. నువ్వు నన్ను ప్రేమిస్తున్నాను అని సంజయ్ మాటలకి అవును Sanjay, I love you, I love you so much అని సంజన అతన్ని హత్తుకుంటుంది. సంజయ్ సంతోషంగా సంజనాని మరింత అతని కౌగిలిలో బంధించి ఆ క్షణం అలానే ఉండిపోతారు. Please like and subscribe for more video.